నా ధ్యానాభివందనాలు. ఇక్కడ ఉన్న వాళ్ళందరూ కూడా ధ్యానాభివందనాలు. నాది తాడేపల్లిగూడెం అండి. కారపాటి కళాష్ గారి ఇంటి ఎదురుగుండానే మా ఇల్లు. నేను వచ్చి 18 సంవత్సరాలు అయింది ధ్యానం. పత్రిసారితో చాలా సన్నిహితంగా కళాలక్ష్మి గారి ఇంట్లోనే ఆయనతో నాకు చాలా పరిచయం ఉంది. అప్పుడప్పుడు అంటుంటే పిఎంసి, అదే పిఎంసి అని కాదు, టీవీ ఆన్ ఇచ్చేయాలి అంటుంటే నేను ఆశ్చర్యపోయేదాన్ని. ఈయన ఎప్పుడు ధ్యానం ధ్యానం అంటారు, ఆ టీవీలో ఏం చూపిస్తారు? మనకు మామూలు టీవీలు వచ్చినాయి అంటే చక్కగా సీరియల్ చూడొచ్చు, డ్యాన్సులు చూడొచ్చు, అన్నీ చూడొచ్చు. ఈయన ఎక్కువ ఇలా చెప్తున్నారు ఏంటా అని అనుకునేదాన్ని. కానీ ఇప్పుడు చూస్తుంటే చాలా అత్యద్భుతంగా ఉంది. అవి ఎంతోమంది గురువులు రావడం, ఆ గురువులు వాళ్ళ మేము ఇలా హిమాలయాలకు వెళ్ళాము, ఇలా అడవులకు వెళ్ళాము, ఇలా ధ్యానం చేసాము, మేము ఇలాగా ఎన్నో యోగాలు ఇది చేసి యజ్ఞాలు చేసి ఈరోజు ఇలా అయ్యాము అంటే నేను చాలా ఆశ్చర్యపోయేదాన్ని. అంటే పిఎంసి పత్రిసారి పెట్టమన్నారంటే ఆషామాషి కాదు. ఇందులో ఎన్నో అద్భుతాలు, ఎంతోమంది పరిచయాలు కూడా తెలుస్తున్నాయి. చాలా ఆనందంగా ఉంది. నేను ఈరోజు ముఖ్యమైన విషయం ఏంటంటే నేను క్యాన్సర్ని జయించాను. మా వాళ్ళందరూ ధ్యానంలోకి వచ్చావు, క్యాన్సర్ తెచ్చుకున్నావు, ఏమీ తినవు, ఏమీ చేయవు అంటారు. ఇప్పటికి కూడా ఏమీ సరిగ్గా తిన్నాము. అయినా సరే ఇప్పుడు నేను పిల్లలకి ధ్యానం చెప్తున్నాను, ఇంటింటా ధ్యానం చెప్తున్నాను, మామూలుగా గుళ్ళల్లో ధ్యానం చెప్తున్నాను. ఈ అవకాశం నాకు ఎలా వచ్చిందంటే పత్రిసారి పరంపదించిన దగ్గర నుంచి నువ్వు ఇది చేయి, నువ్వు ఇచ్చేయి, నువ్వు ఇచ్చేయి అని నన్ను ముందుకు తోస్తున్నారు. అందుకని చాలా ఆనందంగా ఉంది. అలాగే నేను అంబాసీ గారిగా ఇలా వెంకటేశ్వరరావు గారు ఉండమంటే ఏమనుకోలేదు, ఆలోచించలేదు కూడా. ఇంత కట్టాలా అంత కట్టాలా అని కూడా ఏమనుకోలే. ఎందుకంటే కట్టాల నుంచి వచ్చినా, ఇంకా పేరవరం నుంచి వచ్చినా, ఎక్కడి నుంచి వచ్చినా సరే నాకు కొన్ని పుస్తకాలు ఇచ్చి పూజ చేయాలి అంటే అన్నదానానికి వాటికి తీసుకెళ్ళిపోయి పిరమిడ్ 2x2 pyramid ఉంది, దాని మీద పెట్టేసుకుని అయ్యే పూర్తి అవుతాయి అనుకునేదాన్ని. అలాగే పూర్తి చేసేదాన్ని. ఇప్పుడు కూడా ఇది కూడా ఈ పుస్తకం కూడా కరెక్ట్గా అలాగే తీసుకెళ్ళి పిరమిడ్ మీద పెట్టుకుంటాను, పూర్తి చేసేస్తాను. ఇప్పుడు నాకు చాలా ఆనందంగా ఉంది. ఈ ధ్యానం ద్వారా ముందు క్యాన్సర్ని జయించాను, 4th స్టేజీలో ఉన్నదాన్ని ఈ రోజు ఇలా తిరిగి అన్నీ చేయగలుగుతున్నాను అంటే పత్రిసారి నాకు ఈ అవకాశం ఇస్తున్నారు అస్తమానను. నాకు చాలా అద్భుతంగా ఉంది. ఈ ధ్యానాన్ని మాత్రం పోయేంతవరకు ఎడవను.